శాఖ మంత్రి, సివిల్ సప్లై మంత్రి ఇంతకుముందు ఇన్ఛార్జ్ ఉండే ఒక ఆయన తుమ్మల నాగేశ్వరరావు ఈ జిల్లా స్వయంగా ఇన్ఛార్జ్ మంత్రి. గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మంత్రి ఇక్కడ ఇన్ఛార్జ్ ఉండే, ఇప్పుడు సివిల్ సప్లై మంత్రి. మరి ఈ జిల్లాకి ఇంత భారీ నష్టం జరిగినా కూడా ఒక మంత్రి కూడా నష్టం జరిగింది, మేము రైతులకు అండగా ఉంటామని చెప్పాల్సినటువంటి బాధ్యత గల ఒక ప్రభుత్వం ఇవాళ మరి ఎక్కడున్నారు వీళ్ళు? ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నాడా లేడా? కరువు అయిపోయిందా? అసలు ఏంటిది కరీంనగర్ జిల్లా పరిస్థితి? ఒక అనాథలాగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిస్థితే కాదు, యావత్ తెలంగాణ కూడా మారిపోయినటువంటి పరిస్థితి మన కళ్ళకు కట్టినట్టుగా కనబడతా ఉంది. మరి ప్రజలు మిమ్మల్ని ఎందుకైనా గెలిపించింది, మీకు ఓట్లేసి గెలిపించినటువంటి రైతులను మీరు మోసం చేస్తున్నారు. ఇలా ప్రజలు అందరు కూడా మీరు ఏదో చేస్తారని అనుకోని మిమ్మల్ని గెలిపిస్తే కనీసం ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగి తుఫాను వచ్చి తడిసిపోయినటువంటి ధాన్యం, కొట్టుకపోయినటువంటి ధాన్యం, నేలకు వాలినటువంటి వరి, తడిసినటువంటి పత్తి, రంగు మారినటువంటి పత్తి, రంగు మారినటువంటి ధాన్యాన్ని కనీసం చూసే చూసే టైం కూడా ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు, యంత్రాంగానికి సోయి లేదంటే ఈ ప్రజల పట్ల, తెలంగాణ రైతాంగం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో ఎంత చిత్తశుద్ధి ఉందో మనకు అర్థమవుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారు రేపేదో గవర్నర్ గారు వస్తున్న సందర్భంలో వారు కొంత బిజీగా ఉండి డిఆర్ఓ గారికి, ప్రభుత్వానికి దీన్ని మరి రిప్రజెంటేషన్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇవ్వడం జరిగింది. గతంలో కేసీఆర్ గారు ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు, వడగళ్ల వాన పడ్డప్పుడు కేసీఆర్ గారే ఇదే కరీంనగర్ జిల్లా, ఇదే నల్లగొండ జిల్లా, ఇదే వరంగల్ జిల్లాకు స్వయంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా తిరిగి అక్కడ రైతాంగానికి ధైర్యం ఇచ్చి, మరి రైతాంగానికి ధైర్యం ఇవ్వడంతో పాటుగా ఎకరాన ఎకరాన పదివేల రూపాయల నష్టపరిహారాన్ని అందజేసినటువంటి రైతు బాంధవుడు కేసీఆర్ గారు.
ఈ పని చేయాలి. రిప్రజెంటేషన్ ఇచ్చిన ఫోటో ఉంది, కలెక్టర్కి వెళ్ళదుగా. డిఆర్ఓ అది ఇంటర్లాగా అది రాదు రాదు.
మరి ఈ రెండేళ్లలో ఈ రెండేళ్లలో జరిగినటువంటి గతంలో చాలా నష్టం జరిగితే పోయిన సంవత్సరం కానీ ఇప్పుడు కానీ ముఖ్యమంత్రికి సోయి లేదు, మరి ఇక్కడ ఉన్నటువంటి ఎవరికి కూడా సోయి లేనటువంటి పరిస్థితి ఉంది.
బాలయ్య తీసిన.
మరి ఇవాళ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో దాదాపుగా సుమారుగా పదమూడు వందల కొనుగోలు ధాన్యం కొనుగోలు సెంటర్లు ఉంటే ముప్పై శాతం కూడా ఇవాళ ధాన్యం కొనుగోలు సెంటర్లు ప్రారంభించలేదు, అసలు కొనుగోలు ప్రారంభం కాలేదు. మరి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లాల ఎమ్మెల్యే లేడా ఉన్నారు.
గాడిద పలిగిట దోముతున్నారా? ప్రజలు ఎందుకైనా మిమ్మల్ని గెలిపించింది? మరి ఒకసారి ఆలోచన చేయండి. తెలంగాణ రైతాంగం అంతా ఆనాడు మరి ఏదో రైతు ప్రభుత్వం అని వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకుంటే మరి నమ్మి నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు ఇవాళ రైతులంతా కూడా నమ్మి ఓట్లేస్తే ఇవాళ ఇంత భారీ నష్టం జరిగినా రైతులు అన్నమో రామచంద్ర అని రోధిస్తున్నా మరి రోజు మనం పేపర్లలో ఈ విధంగా చూస్తూ ఉన్నాం. ఇగో ఇది కరీంనగర్ జిల్లాలో జరిగినటువంటి పత్రికలన్నీ టీవీలన్నీ కూడా మొత్తుకుంటున్నాయి. ఇవన్నీ కూడా ప్రతిరోజు అన్ని పత్రికలు కూడా ఇవాళ ఈ విధంగా రాస్తా ఉన్నాయి. ఇగో నేల కొరిగినటువంటి రైతన్న పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం చూస్తే ఇది హృదయ విదారకంగా ఉంది. హృదయ విదారకంగా ఈ పరిస్థితి నెలకొంది. ఇగో నేల వాలినటువంటి ఈ యొక్క వరి ఎట్లా కోస్తారు అసలు? ఇది చేతికి వచ్చినటువంటి నోటికాడికి వచ్చా నోటికాడికి వచ్చినటువంటి బుక్క ఎత్తుకపోయినట్టుగా ఆరుగాలం కష్టపడ్డటువంటి రైతన్న పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇగో రైతన్న నెత్తికి మరి ఇలా మొత్తుకుంటున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఈ రైతన్న గోస చూడండి, రైతన్న పరిస్థితి చూడండి ఎంత దారుణంగా ఉందో. మరి మా పరిస్థితి ఏంది, మమ్మల్ని అడిగేటోడు లేడు, వచ్చేటోడు లేడు, మందాలు ఇచ్చేటోడు లేడు అనేటువంటి ఆ బాధ, రైతన్న బాధ ఒక్కసారి చూస్తే మనకు అర్థమవుతుంటది. ఇట్లా అనేక రకాలుగా ఇవన్నీ కూడా పత్రికలలో వచ్చినటువంటి ఫోటోలు, ఇవన్నీ పత్రికలలో టీవీలలో వచ్చినటువంటి ఫోటోలను మనం చూస్తే తెలుస్తుంది. ఈ విధంగా ఈ విధంగా రైతన్న పరిస్థితి ఎలా ఉందో మనం చూస్తే అర్థమవుతా ఉంటుంది. సో మరి ఇవన్నీ ఇక తడిసినటువంటి ఇప్పటి వరకు ఇది ఎండలే. ఈ రైతన్న పరిస్థితి ఈ తడిసినటువంటి నీళ్ళలోనే ఈ వరి ఉన్నది, వరి నీళ్ళలోనే ఉన్నది, ఇంకా ఎండలేదు. కూద్దామంటే మరి ఆ దిగబడేటువంటి పరిస్థితి ఉన్నది, వరి కోసే పరిస్థితి లేదు. ఈ చేతికి ఒక విత్తనం కూడా, ఒక ధాన్యం కింద కూడా చేతికి వచ్చేటువంటి పరిస్థితి ఇవాళ లేదు. పదవుల కోసం పాకులాడడం కాదు, పదవుల కోసం పాకులాడు కాదు పాలకులు. రైతన్న గోస చూడండి, రైతన్న కష్టం చూడండి, రైతన్న కన్నీళ్లు చూడండి. రైతన్న కన్నీళ్లు పట్టించుకునేటువంటి తీరిక, ఆ తీరిక మీకు దొ దొరుకుతలేదా మంత్రులారా? ముఖ్యమంత్రి గారు, మాది పెద్ద రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి గారు మరి ఎక్కడ ఉన్నారు మీరు? ఇవాళ మంత్రులంతా వ్యవసాయ శాఖ మంత్రి కానీ, సివిల్ సప్లై మంత్రి కానీ ఎక్కడ ఉన్నారు? ఒక్క రివ్యూ పెట్టడం కూడా మీకు స్టేట్లో జిల్లాలలో గత ప్రభుత్వం ఇక్కడనే గంగుల కమలాకర్ గారు ఇక్కడ మంత్రి ఉండేవారు సివిల్ సప్లై శాఖ. నెల రోజుల ముందు కేసీఆర్ గారు పురమాయిస్తే నెల రోజుల ముందు, రెండు నెలల ముందు ఇక్కడ రివ్యూలు జరిగేది. అయితే నేను కూడా ఒక మాజీ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా అనేక రివ్యూలు చేసి రైతులకు ఎక్కడ కూడా రైస్ మిల్లులు ఇబ్బంది కాకుండా, ధాన్యం కొనుగోలు సెంటర్లు ఇబ్బంది కాకుండా ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో రైతులకు అండగా ఉంటే ఇవాళ ఇలా రైతులను వెన్నుపోటు పొడుస్తా ఉంది, రైతులను అరిగోస పెడతా ఉంది, రైతుల కన్నీళ్లు పెట్టే విధంగా, రైతుల ఆత్మహత్యలను పురికొల్పే విధంగా ఇవాళ ఈ పరిస్థితి జరుగుతూ ఉంది. ఈడొక బండి సంజయ్ అనేటువంటి కేంద్ర మంత్రి ఉన్నాడు. బండి సంజయ్ అనేటువంటి కేంద్ర మంత్రి కరీంనగర్ జిల్లాకు ఎంపీగా ఉన్నాడు. అయ్యా బండి సంజయ్ గారు, మరి మీరన్నా కనీసం ఎంపీగా ఉన్నారు, కేంద్ర మంత్రి కేంద్ర మంత్రిగా వ్యవహరిస్తా ఉన్నారు. మరి ఆ పొలాల దిక్కు రావయ్యా, నేను గెలిపించినటువంటి ప్రజలను రైతాంగాన్ని దిక్కు రావయ్యా, చూడవయ్యా కొద్దిగా. గది కూడా బండి సంజయ్ గారు కూడా తీర్తలేదా? ఇక కాంగ్రెస్ వాళ్ళకు తీర్తలేదు, బీజేపీ వాళ్ళకు తీర్తలేదు. బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. కాంగ్రెస్ మంత్రులకు తీర్తలేదు, ఎమ్మెల్యేలకు తీర్తలేదు, భారతీయ జనతా పార్టీ ఎంపీ గారికి కూడా కేంద్ర మంత్రికి కూడా తీర్తలేదు. ఇవాళ టార్గెట్ మనకు పదహారు లక్షల మెట్రిక్ టన్నుల టార్గెట్ ఇక్కడ సేకరించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇప్పటి వరకు కనీసం పదివేల పదివేల మెట్రిక్ టన్నులు కూడా ధాన్యాన్ని సేకరించలేదు. ఇవాళనే రైతన్న అంటాడు, మా గంగాధరలో వ్యవసాయ మార్కెట్లో ఒక బస్తా ఒక లారీ జోక్కపోయారు, కొంత రంగు మారినటువంటి ధాన్యం ఉంటే మేము రంగు మారిన ధాన్యాన్ని మేము కొనుగోలు చెయ్యము, మీరు రిటర్న్ తీసుకెళ్ళండి అని చెప్పి మరి రైస్ మిల్లర్లు పంపిస్తా ఉన్నారు. మరి ఆ రైతు ఆ ధాన్యాన్ని తీసుకొని ఎక్కడికి పోవాలి, ఏడికి పోవాలి? అది నీళ్ళలో పోయాలనా, చెరువులో పోయాలనా, వాగులో పోయాలనా, ఏడ పోసుకోవాలి? ఆ ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే, రైస్ మిల్ తీసుకోకపోతే, గతంలో మేము రైస్ మిల్లులను కట్టడి చేసినాం. రైస్ ఎక్కడ కూడా రైస్ మిల్ రిజెక్ట్ చేసినటువంటి పరిస్థితి లేదు గత ప్రభుత్వం కేసీఆర్ గారి పాలనలో. కానీ వాళ్ళ రైస్ మిల్లులు కూడా మరి ఇలా వాళ్ళు గో బ్యాక్ అని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి వచ్చింది. కనుక దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాలు మారుతాయి, వస్తాయి, పోతాయి. కలెక్టర్లు గారు, దీని మీద ఉన్నటువంటి సంబంధిత డిఎం సివిల్ సప్లై గారు, మరి రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఈ సంబంధిత శాఖల్లో ఉన్నటువంటి అధికారులు, మీరైనా దయచేసి మీరైనా మీకు దండం పెడుతున్నా, అధికారులకు దండం పెడుతున్నా. ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి లేదు, ఎమ్మెల్యేలకు చిత్తశుద్ధి లేదు, మంత్రులకు చిత్తశుద్ధి లేదు. అధికారులు మీకు దండం పెడుతున్నా, మీరైనా రైతుల గోస పట్టించుకోండి. ఈ రైతుల ధాన్యం తడిసిన